Hi friends, welcome to Grama Sachivalayam YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో indian society గురించి కొన్ని బిట్స్ అనేది డిస్కస్ చేద్దాం. ఓకే, ఈ క్రింది వానిలో సరైన అంశం ఏది? ఈ క్రింది వానిలో సరైన అంశాన్ని గుర్తించండి. ఫ్రాన్స్కు చెందిన ఆగస్ట్ కామ్టేని భారత సమాజ శాస్త్ర పితామహుడిగా పరిగణిస్తారు. సోషియాలజీ అనే పదంను మొట్టమొదటిసారిగా వినియోగించింది ఆగస్టు కామ్టే. సోషియాలజీ అనబడే ఆంగ్ల పదం సోసియస్ అనే లాటిన్ పదం మరియు లోగోస్ అనే గ్రీకు పదాల యొక్క కలయిక వలన ఏర్పడింది. జాన్ స్టువర్ట్ మిల్ సోషియాలజీకి బదులుగా ఇథనాలజీ అనే పదాన్ని ఉపయోగించారు. అంటే చూసుకున్నట్లయితే మనం సమాజశాస్త్ర పితామహుడుగా ఆగస్ట్ కామ్టేనే అనుకుంటాం. అలాగే సోషియాలజీని మొట్టమొదటిసారిగా వినియోగించింది కూడా ఆగస్ట్ కామ్టే. సోషియాలజీ అనబడే పదం సోసియస్ మరియు లోగోస్ అనే రెండు గ్రీకు పదాల నుండే వచ్చింది. జాన్ స్టువర్ట్ మిల్ సోషియాలజీకి బదులుగా ఎథనాలజీ అనే పదాన్ని ఉపయోగించారు. చూసినట్లయితే అన్ని కూడా సరి అయినవే. ఇందులో చూసినట్లయితే అన్ని కూడా సరి అయినవే. ఇప్పుడు ఆప్షన్ చూద్దాం. ఒకటోది ఏబిసి మూడు మాత్రమే సమాధానాలు రైట్ అని ఇచ్చాడు. అలాగే బిసిడి మనకు కావాల్సిన ఆప్షన్ ఎందులో ఉంది? ఏబిసిడి అన్ని కూడా సరైనవే. సో ఆప్షన్ 4 ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, మానవ యొక్క నగర జీవనం గురించి వివరించిన గ్రంథం ఏది? మానవుని యొక్క నగర జీవనం గురించి ఉపయోగించిన గ్రంథం ఏది అంటే ఇది రిపబ్లిక్. ఆప్షన్ ఏ, ఆప్షన్ 1 అనేది Republic, the culture of cities, village India, positive philosophy. అంటే మనకి మానవ యొక్క నగర జీవనం గురించి వివరించింది మాత్రం రిపబ్లిక్ అనే బుక్ మాత్రమే వివరించింది. సో ఆప్షన్ 1 అనేది మనకి కరెక్ట్ ఆన్సర్. సమాజం, రాజ్యం మరియు చట్టాల గురించి శాస్త్రీయ గ్రంథమైన ఎథిక్స్ మరియు పాలిటిక్స్ని రచించింది ఎవరు? Plato, Aristotle, Auguste Comte, Matthew Marriott. అంటే సమాజము, రాజ్యము, చట్టాలు అనగానే ఎథిక్స్ మరియు పాలిటిక్స్ అని గుర్తుకు రాగానే మనకి అరిస్టాటిల్ అనేవాడు గుర్తుకు రావాలి. So option 2 is the correct answer. Next bit చూసినట్లయితే మానవుల యొక్క దైనందిక సామాజిక సమస్యలను గూర్చి వివరించిన గ్రంథాలు ఏవి? De Officiis, Utopia, Vico. De Officiis, Utopia, Vico. అంటే మానవుని యొక్క సామాజిక సమస్యలు, సామాజిక సమస్యలు అనగానే De Officiis, De Officiis. So option A is the correct answer. అంటే ఆప్షన్ ఏ ఒకటే కాదు, దాంతోపాటుగా ఉటోపియా, ఉటోపియా కూడా సమస్యలే. సో మన కింద ఆప్షన్ 1 అనేది ఏ మరియు బి, 2 అనేది బి మరియు సి, అలాగే 3 అనేది ఏ మరియు సి, నాలుగోది ఏబిసి, మూడు కూడా సమాధానమే అని అంటున్నాడు. అంటే మనకేంటంటే డి అఫీసియస్, ఉటోపియా ఈ రెండు కూడా సమస్యల గురించి వివరించే కనుక ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, ఆప్షన్ 1. నెక్స్ట్ ఐదో చూసినట్లయితే ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఇటలీకి చెందిన వీకో తన గ్రంథం the science నందు, the science అంటే వీకో యొక్క గ్రంథం ఏంటి? The science నందు మానవ సమాజం కొన్ని ఉమ్మడి సూత్రాలపై ఆధారపడి ఉందని తెలిపారు. రెండవ స్టేట్మెంట్ ఏంటి? రామాయణ మహాభారతాలు మరియు పురాణాల యందు మరియు కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం, అంటే అర్థశాస్త్రాన్ని రచించింది కౌటిల్యుడు నందు మరియు జైన బౌద్ధ సాహిత్యాలలోనూ సమాజ లక్షణాలు ఉన్నాయి అని ఈ రెండు స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది మనకి. ఇందులో మనకి ఏంటి, ఇటలీకి చెందిన వీకో the science తన గ్రంథము, వీకో యొక్క గ్రంథము the science మానవ సమాజం గురించి సూత్రాలు అనేది ఆధారపడి ఉందని తెలిపాడు. రైటేనండి. నెక్స్ట్ రామాయణ మహాభారత పురాణం యందు అలాగే కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం నందు కూడా వివరించబడి ఉన్నాయి. సో ఆప్షన్ మనకి ఏ ఆప్షన్ ఉన్నాయి? రెండు కూడా ఏ మరియు right, B right. So option 3 is the correct answer. Next sixth question చూసినట్లయితే అగస్ట్ కామ్టే చిన్న చిన్న మానవ సమాజాలను అధ్యయనం చేసి రచించిన గ్రంథం ఏది? మనకు అగస్ట్ కామ్టే గారు ఉన్నారు కదండి, సమాజశాస్త్ర పితామహుడు. అతను చిన్న చిన్న మానవ సమాజాలను అధ్యయనం చేసి ఒక గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథం ఏది అని అడుగుతున్నారండి. The course in positive philosophy, city of the sun, the new science, wealth of the nation. అతను రచించిన గ్రంథం ఈ సమాజాల్లో చిన్న చిన్న మానవ సమాజాల గురించి రచించిన గ్రంథం the course in positive philosophy. Course in positive philosophy option 1 అనేది correct answer. Next seventh question చూసినట్లయితే భారత సమాజ శాస్త్ర పితామహుడిగా ఎవరిని పరిగణించారు? ఇది అందరికీ తెలిసిన బిట్టండి అని అనుకుంటాం. అంటే ఇప్పుడు మనం సమాజ శాస్త్ర పితామహుడు వేరే, భారత సమాజ శాస్త్ర పితామహుడు వేరే. అగస్ట్ కామ్టే అంటే ఇతను సమాజ శాస్త్ర పితామహుడు. కానీ మనకి ఇక్కడ ఏం క్వశ్చన్ అడిగాడు? భారత సమాజ శాస్త్ర పితామహుడు. ఆప్షన్ చూద్దాం. Auguste Comte, GS Ghurye, Karl Marx, John Stuart Mill. మనకి భారత సమాజ శాస్త్ర పితామహుడు ఎవరంటే GS Ghurye. GS Ghurye. Eighth question చూసినట్లయితే సమాజ శాస్త్రంను సోషల్ స్టాటిక్స్ మరియు సోషల్ డైనమిక్స్గా ఎవరు విభజించారు? సమాజ శాస్త్రంను సోషల్ స్టాటిక్స్ మరియు సోషల్ డైనమిక్గా ఎవరు విభజించారు? ఆప్షన్ చూద్దాం.
గ్రిన్స్బర్గ్, అలాగే Johnson, GS Garvey, Auguste Comte. Social statistics, social డైనమిక్గా వివరించింది అగస్ట్ కామ్టే. ఎవరండి? అగస్ట్ కామ్టే గారు అనేటువంటి వారు మనకి సోషల్ స్టాటిక్స్ మరియు సోషల్ డైనమిక్స్గా విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, సమాజం ఏ విధంగా వ్యవస్థీకృతమైనది, ఎలా మార్పునకు గురి అవుతున్నది అనే అంశాలను అధ్యయనం చేసేదే మనకి సమాజ శాస్త్రం అని అన్నది ఎవరు? ఇది ఒక స్టేట్మెంట్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈ విధమైన స్టేట్మెంట్ అనేది ఎవరు ఇచ్చారు? స్మాల్, కార్ల్ మార్క్స్, నెక్స్ట్ ఏంటన్నారు మార్క్స్ వెబర్, డర్క్హమ్. వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన స్టేట్మెంట్లు ఇచ్చారు. అయితే సమాజం ఏ విధంగా వ్యవస్థీకృతమైనది, ఎలా మార్పు గురైంది అని మనకి అధ్యయనం చేసిందని, సమాజశాస్త్రం అధ్యయనం చేస్తుందని ఎవరన్నారు? మనకి కార్ల్ మార్క్స్ గారు అన్నారు. ఈ యొక్క స్టేట్మెంట్ ఇచ్చింది Karl Marx. Next 10వ చూసినట్లయితే సమాజం నందు విభిన్న సామాజిక నిర్మితుల మధ్య సమైక్యత శ్రమ విభజనకి దోహదం చేసే మూల సూత్రాలను అన్వేషించినదే సమాజశాస్త్రం. అంటే ఈ యొక్క స్టేట్మెంట్, ఈ స్టేట్మెంట్ని మనకి ఎవరు ఇచ్చారు అని అడుగుతున్నారు. ఆప్షన్ చూసినట్లయితే Max Weber, Durkheim, Ginsberg, MacIver. ఇందాక స్టేట్మెంట్ని కార్ల్ మార్క్స్ అనేవారు ఇచ్చారు. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ని ఎవరు ఇచ్చారు అని అడుగుతున్నారు. సమాజం విభిన్న సామాజిక నిర్మితుల మధ్య సమైక్యత శ్రమ విభజనకి దోహదం చేసే మూల సూత్రం అనేది మెకైవర్. సమాజం నందు విభిన్న సామాజిక నిర్మితులు అంటే మెకైవర్ గారు మనకి ఈ యొక్క స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. 11th చూసినట్లయితే sociology is a general science of society అని పేర్కొన్నది ఎవరు? Sociology is the general science of society అని పేర్కొన్నది ఎవరు? ఆప్షన్ చూద్దాం. Park, Smell, Kingsley Davis, Spencer. ఎవరండి? Society is the general science of society, sociology is the general science of society అన్నది కింగ్స్లే డేవిసా? Kingsley Davis. Yes, right answer Kingsley Davis. Next 12th question చూసినట్లయితే సామాజిక నిర్మితి అనే పదంను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వాళ్ళు ఎవరు? సామాజిక నిర్మితి ఆప్షన్ చూద్దాం. Emile Durkheim, Herbert Spencer, HM Johnson, Evans Pritchard. అంటే సామాజిక నిర్మితి అనే పదాన్ని ఉపయోగించింది స్పెన్సర్ గారు. స్పెన్సర్ అనేది సామాజిక నిర్మితి అనే పదం మొట్టమొదటిసారిగా ఉపయోగించారు.
13 చూసినట్లయితే సామాజిక నిర్మితిని ఎమైల్ డర్క్హోమ్ ఏమని పిలిచారు? ఏమని పిలిచారు? Durkheim, Emile Durkheim social philosophy, social physiology, physiology of social, social structure, social combination. చూడండి, ఈ రెండు ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి. Social physiology, physiology of social అయినప్పటికీ డర్క్ హోమ్ గారు మనకు అనేది ఏంటంటే social physiology, social physiology. So option 1 అనేది correct answer, option 1. Next 14th question చూసినట్లయితే భారతదేశ సమాజ శాస్త్ర పితామహుడు అని క్రింది వానిలో ఎవరిని పేర్కొంటారు? ఇది ఆల్రెడీ వచ్చిందండి. భారత సమాజశాస్త్ర పితామహుడు ఎవరంటే మనం జిఎస్ గర్వే గారిని చెప్పుకుంటాం. సో ఇది ఆల్రెడీ రిపీటెడ్ బిట్. సోషియాలజీ అనబడే ఆంగ్ల పదం సోషియస్ అనే ఏ భాషా పదం నుండి ఉపయోగించింది? మనకి ఫస్ట్ బిట్ ఏదైతే ఇచ్చారో దానిలో మనకి స్టేట్మెంట్ల కింద ఇచ్చారు. ఏ భాషా పదమని తెలుసుకున్నాం మనము? సోషియాలజీ సోషియస్ అనే లాటిన్ భాషా పదము, లాటిన్ భాషా పదము. 16th question, సమాజంలో ఉన్న సామాజిక సంబంధాన్ని మేము మనం అనే భావంతో పోల్చిన వారు ఎవరు? మేము మనం. మెకైవరా, కార్ల్ మార్క్సా, కూలే, ఫెర్డినాండ్ టోనీస్. మనకి మేము మనం అనే సంబంధాన్ని వివరించింది కారన్ మార్క్స్. కారన్ మార్క్స్ అనే వ్యక్తి సమాజంలో సామాజిక సంబంధాన్ని మేము మరియు మనం అనే భావంతో పోల్చింది కార్ల్ మార్క్స్. జానపద సమాజాలు అనే భావాన్ని తెలిపింది ఎవరు? జానపద అనేది Robert Redfield, Cooley, Emile Durkheim, Aristotle. అంటే మనకి ఎవరు? Robert Redfield. Robert Redfield, option A. Option A అనేది రాబర్ట్ రెడ్ఫీల్డ్. సమాజం మొదటిగా ఆదిమ కమ్యూనిజం లక్షణాల నుండి కలిగి ఉందని తెలిపిన వారు ఎవరు? సమాజం మొట్టమొదటి ఆదిమ కమ్యూనిజీ, గుర్తుపెట్టుకోండి, ఆదిమ కమ్యూనిజీ నుండి వచ్చిందని. Karl Marx, Redfield, Ferdinand Tönnies, MacIver. ఇది కూడా ఆదిమ కమ్యూనిజం వచ్చిందని మనకి చెప్పిన వారు రాబర్ట్ కారన్ మార్క్స్ గారు మనకి చెప్పి ఉన్నారు. నెక్స్ట్ భారత సమాజపు సంస్కృతి లక్షణాలపై అధ్యయనం చేసిన పోర్చుగీస్ యాత్రికుడు ఎవరు? పోర్చుగీస్ యాత్రికుడు ఎవరండి? పోర్చుగీస్ యాత్రికుడు మనకి ఎవరు? పోర్చుగీస్ యాత్రికుడు Marco Polo, Muniz, Duarte Barbosa, Domingo Paes. మనకి పోర్చుగీసు యాత్రికుడు అన్నారు కనుక డ్యూటే బార్బోసా ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అండి, డ్యూటో బార్బోసా. సమాజంలో ఉన్న సామాజిక సంబంధాన్ని ఎవరు కామన్ పర్సనాలిటీ అని పిలిచేవారు? కామన్ పర్సనాలిటీ చూడండి, కామన్ పర్సనాలిటీ అని పిలిచేవారు ఎవరు? Cooley, Thomas, Karl Marx, Ferdinand Tönnies. అంటే కామన్ పర్సనాలిటీ అని పిలిచేవారు Thomas. Option 2 is the correct answer. Thomas, option 2 is the correct answer, Thomas. Last and final question అండి. ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. సరైన వాక్యాన్ని ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. జానపద అంటున్నారు. జానపద సమాజాలు అనే భావనను మొదటిగా తెలిపిన వారు రాబర్ట్ రెడ్ఫీల్డ్. జానపద సమాజాలు ఇందాక ఆల్రెడీ నేర్చుకున్నాం. జానపద సమాజాలు మొట్టమొదటిగా చేసిన వాళ్ళు రాబర్ట్ రెడ్ఫీల్డ్, ఇది కరెక్టేనండి. హింసాత్మకమైన సమాజం నుండి అనాగరిక సమాజం అటు పైన నాగరిక సమాజాలు పరిణామ క్రమంలో ఏర్పడిందని తెలిపారు. అది కూడా కరెక్ట్ అండి. హింసాత్మక ఫస్ట్ ఉండేది, దాని నుండి అనాగరిక సమాజము, అటు నుండి నాగరికత సమాజాలను పరిణామక్రమం జరిగింది. ఇది కూడా కరెక్టేనండి. నెక్స్ట్ కార్ల్ మార్క్స్ యొక్క అభిప్రాయం ప్రకారం మొదట సమాజంలో ఆదిమ కమ్యూనిజం లక్షణం ఉండేదని, ఏంటుండేది? ఆదిమ కమ్యూనిజం లక్షణాలు ఉండేవని ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆదిమ కమ్యూనిజం ఎవరన్నారంటే కార్ల్ మార్క్స్. అనగా ఎవరికీ సొంత ఆస్తి లేదని, ఉమ్మడి ఆస్తిగా వేటాడి ఆహారాన్ని పంచుకునేవారు. ఎస్, ఇది కూడా కరెక్టేనండి. నెక్స్ట్ సమాజం నందు వ్యక్తుల మధ్య సంబంధాలు దృఢంగా లేనట్లయితే అలాంటి సమాజాన్ని జనరల్ ఫస్ట్ అనే సమాజము లేదా అసోసియేషన్ అని పేర్కొనేవాళ్ళు, అసోసియేషన్ అని పేర్కొనేవారు. ఇది కూడా కరెక్టేనండి. కరెక్ట్. సో మనకిచ్చిన వాటిలో అన్నీ కూడా కరెక్టే. సో అన్నీ కరెక్ట్ అనేది ABCD option 4 అనేది కరెక్ట్ ఆన్సర్, ఆప్షన్ 4. ఓకే అండి, thank you one and all. మీకు ఇంకేమైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ యొక్క వీడియోని చేయడానికి ట్రై చేస్తాను. Thank you one and all.